హరిశ్రీ గణపతి నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, నవగ్రహములకు శిరస్సు వంచి నమస్కారం. స్త్రీ జాతకం అన్నమాట ప్రస్తుతం టాపిక్. స్త్రీ జాతకంలో పన్నెండు లగ్నాలకి ఫలితాలు ఏంటి, వివాహం అప్పుడు మనకి ఇది చూసుకోవచ్చు అన్నమాట. మేషలగ్నంలో జన్మించినటువంటి స్త్రీ కనుక ఎక్కువగా సత్యమే నిజమే నిజమే చెప్తుంటారు అన్నమాట, సత్యం పలుకువారు. అయినప్పటికీ నైసర్గికంగా కొద్దిగా కోపం అనేటువంటిది ఉంటుంది వాళ్ళకి, కొద్దిగా కఠినత్వం కూడా కొద్దిగా ఉంటుంటుంది. మాట్లాడేటప్పుడు కూడా కొద్దిగా ఈ గట్టిగా మాడగలరు అన్నమాట. స్వభావం వచ్చేసరికి కొద్దిగా నిదానంగా ఉంటుంటారు అన్నమాట. మందకొడి స్వభావం అనేది ఉంటుంది. బంధువుల కొద్దిగా ఇష్టం ఉంటుంది. బంధువులు మటుకు ప్రేమించడం అనేది వీళ్ళని కొద్దిగా తక్కువగా ఉంటుంది. వీళ్ళు ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు పక్కింటి వాళ్ళతో కానీ, ఆ తమ్ముళ్ళు చెల్లెళ్ళతో కానీ, ఆ భర్త తర్వాత పుట్టినటువంటి వాళ్ళతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి లక్షణాలు అనేటటువంటి కొద్దిగా ఉన్నాయన్నమాట. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ వృషభ లగ్నంలో కనుక జన్మించేటట్టయితే ఆ స్త్రీకి నిజాయితీ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఊహించే స్వభావం అనేటువంటిది బాగా ఉంటుంది. అంటే ఇంట్యూషన్ పవర్ అనమాట. వినయం అనేటువంటి బాగా కలిగి ఉంటుంది. భర్తకు విధేయతగా ఉంటారు. అన్ని పనులు కూడా ప్రావీణ్యత అనేది పొందుతారు. స్నేహితులు బంధువులతో స్నేహపూర్వకంగా ప్రవర్తిస్తారు. భర్త మాటను అనుసరించడం అనేటువంటిది కొద్దిగా ఎక్కువగా ఉంటుంటారు అనమాట. నెక్స్ట్ మిథున లగ్నంలో జన్మించినటువంటి స్త్రీ పరుషమైన పదజాలం అనేటువంటిది ఉపయోగిస్తుంటారు. మంచి గుణగణాలు వదిలి కొద్దిగా వాళ్ళ మనస్సు ఎలా చెప్తుంది, కోరికలు ఎలా ఉన్నాయి, దాని ప్రకారంగా ఎక్కువగా వాళ్ళు ఆలోచిస్తుంటారు అన్నమాట. ఆవేశం అనేటువంటిది కూడా ఎక్కువగా ప్రదర్శిస్తుంటారు. స్వభావ విషయాల్లో కూడా కొద్దిగా కురర్థం ఉంటుంది. కాకపోతే ఎవరన్నా వస్తుంటే ఎందుకు వచ్చేది చెప్పగలరు అనమాట. పరేంగిత జ్ఞాని. కఫవాత తత్వాలు అనేటువంటి ఉంటాయి, ఎక్కువగా ఉంటుంటాయి. జలుబు చేయడం సర్వసాధారణం. ధనవ్యయం అనేటువంటిది బాగా చేస్తారు. ప్రవర్తన అనేటువంటిది కూడా వాళ్ళకి తోచినట్లుగా వాళ్ళు బిహేవ్ చేస్తుంటారు. నెక్స్ట్ కర్కాటక లగ్నంలో జన్మించినటువంటి స్త్రీ కొద్దిగా చూస్తానికి అందంగానే ఉంటారు. న్యాయసమ్మతంగానే ప్రవర్తిస్తుంటారు. ధనవం ధనవంతురాలు. బంధువులతో చెలిమి బాగా ఎక్కువగానే ఉంటుంది. అమో అమోఘమైనటువంటి ప్రవర్తన కలిగింది. జీవితం అంతా కొద్దిగా ఆనందంగా, సౌశీల్యంగా కొద్దిగా జీవిస్తానికి అవకాశం ఉందన్నమాట. వికాసం మంచి మంచి లక్షణాలు చెప్పారు. బట్ కర్కాటకం లగ్నాధిపతి కర్కాటక లగ్నాధిపతి శనుడు కాబట్టి మనశ్శాంతి కొద్దిగా తక్కువగా ఉంటుంది. సప్తమాధిపతి శని కాబట్టి వివాహం చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళు ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, సమంత వీళ్ళందరూ ఈ లగ్నంలో పుట్టారు. నెక్స్ట్ సింహ లగ్నంలో జన్మించిన స్త్రీ కొద్దిగా తీవ్ర బుద్ధి, ఎందుకంటే సింహాన్ని కౌగిలించుకోవడానికి ఏ జంతువు వెళ్ళదనమాట. అందువల్ల వివాహం చేసుకునేటప్పుడు కొద్దిగా ఆలోచించి జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. అది నేర్పరితనం అనేది బాగున్నది, కొద్దిగా కోపతత్వం అనేది బాగుంటుంది. గా గాండ్రు గాండ్రు అంటుంటే మిగిలిన జంతువులని హడావుడి పరిగెత్తుంటాయి అన్నమాట. వీళ్ళు తక్కువ మాట్లాడుతుంటే అది ఒక లాభ ప్లస్ పాయింట్ అవుద్ది. కనుక శ్లేష్మతత్వం అనేది ఉంటుంది, కొద్దిగా నిదానంగా ఉంటారు. అంటే ఇరవై గంటలు నిద్రపోద్ది సింహం, నాలుగు గంటలు మేలుకొని ఆ పని చేస్తుంటారు. అవసరమైతే వాళ్ళు పని చేస్తుంటారు. కనుక అవసరం లేకపోతే ఎక్కువగా రెస్ట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రయాణాలు కూడా పెద్దగా ఇష్టపడరు అనమాట. కొద్దిగా ఈ సింహం ఏంటంటే కొద్దిగా మాంసాహారం ప్రియుల, మాంసాహారం ఇష్టం కాబట్టి వాళ్ళలో కఠినత్వం, ఈ క్రూరత్వం అనేటువంటి ఎక్కువ ఉంటుంది. పోట్లాడటానికి వాళ్ళు కొద్దిగా భయపడేటటువంటి స్వభావం తక్కువగా ఉంటుంది. కనుక అలంకరణ సాధనలు అనేటువంటి ఉపయోగి ఉపయోగిస్తుంటారు. అందం ఈ శారీరకంగా కూడా కొద్దిగా మంచిగా చక్కగా మెయింటైన్ చేస్తారు. కనుక మసాలాలు, ఘాటు పదార్థాలు, పచ్చళ్ళు, ఈ మాంసం అనేటటువంటిది తినేటటువంటి ఆకాంక్ష బాగా ఎక్కువగా భక్షించే స్వభావం బాగా ఉంటుంది. కదా మానవుల ఎడల సేవా దృక్పథం కూడా ఉంటుంటాయి అన్నమాట, ఉంటుంటుంది అనమాట ఈ యొక్క సింహ లగ్నంలో జన్మించిన వాళ్ళకి. నెక్స్ట్ కన్యాలగ్నంలో జన్మించిన స్త్రీ, జనరల్గా స్త్రీలు కన్యాలగ్నం ఎక్కువ జన్మిస్తారు. కన్యాలగ్నంలో జన్మించిన స్త్రీ జీవితమందు సుఖ సంతోషాలు, ఐశ్వర్యాలు అనేటువంటిది బాగా అనుగ్రహింపబడి ఉంటుంది. అందరితో వినయంగా మాట్లాడుతుంటారు. ఇతరులకు ఉపకారం చేయటం అనేటువంటిది, ధర్మకార్యములందు బాగా ఆసక్తి అనేటటువంటిది, ఇంద్రియ నిగ్రహం అనేటువంటిది బాగా ఎక్కువగా ఉంటుంది. కళలందు బాగా రాణిస్తారు. నైపుణ్యం అనేటటువంటిది బాగా పొందుతారు. బంధువర్గం నుండి కూడా బాగానే ఉంటారు. ఎక్కువ మందికి మంచి భర్త అనేటటువంటిది ఎక్కువ మందికి పొందటానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉన్నాయన్నమాట. తులాలగ్నంలో జన్మించినటువంటి స్త్రీ చాలా నెమ్మదిగా నడుస్తుంటారు. వాళ్ళ పాదం కొద్దిగా నేలకి పూర్తిగా ఆనదనమాట. స్వభావంలో కొద్దిగా నిదానంగా ఉంటుంటారు. గర్వం అనేటటువంటిది లేదు. కొద్దిగా ఓర్పు అనేటటువంటిది, అంటే ప్రేమ ప్రేమించడం అనేది కొద్దిగా తక్కువ, ఓర్పు గల స్వభావం మటుకు ఉన్నది. సన్మార్గం అందు సంచ సంచరిస్తుంటారు కొందరు. ఆశ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అదే ప్రవర్తనలో వాళ్ళ కొద్దిగా ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఆలోచన ఆలోచన దాన్ని బట్టి, సిచ్యుయేషన్ బట్టి వాళ్ళు బిహేవ్ చేస్తారన్నమాట. వృశ్చిక లగ్నమందు జన్మించినటువంటి స్త్రీ ఆకర్షణీయమైనటువంటి శరీరం ఉంటుంది, అందమైన కళ్ళు ఉంటాయి, మంచి నడవడిక ఉంటుంది. ఎల్లప్పుడూ సత్యాన్ని పలుకుతుంటారు. మాటలతో చేతలతో కొద్దిగా మంచిగా జీవిస్తానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వీళ్ళు చేసే పనులు కూడా కొద్దిగా మంచిగానే ఉంటాయి. ధనులగ్నంలో జన్మించిన స్త్రీ అధిక తెలివితేటలు ఉంటాయి. తెలివిగల పురుషుల్లాగా ప్రవర్తిస్తుంటారు. మంచి మంచి మాటలు అంటే నయ వినయంగా మాట్లాడితే, అనునయంగా మాట్లాడేటట్టయితే వీళ్ళు కొద్దిగా లొంగుతారు అన్నమాట. అంటే వాళ్ళు పొగిడితే మెళ్ళ గొలుసు ఇచ్చేస్తారు, గుండెకాయ పీకిస్తారు, ఆస్తి మొత్తం రాసేస్తారు అన్నమాట. కనుక భర్త తిట్టేవాళ్ళు కాకుండా కొట్టేవాళ్ళు కాకుండా కొద్దిగా అనునయంగా చెప్పేటట్టు అసలు సమస్యే ఉండదు అనమాట. ఇంద్రియ నిగ్రహం అనేది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. సత్ప్రవర్తన ఉంటుంది. కొద్దిగా భక్తి భావం కానీ మత మత మతభక్తి కానీ దైవభక్తి కానీ బాగా ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా మనల్ని స్నేహించేటటువంటి తత్వం, ప్రేమించేటటువంటి తత్వం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి అనుకూలంగా ఉంటే వాళ్ళు బాగానే ఉంటారు అన్నమాట. మకర లగ్నం జన్మించిన స్త్రీ నిజాయితీ పరురాలు, పుణ్యతీర్థాత్మలందు బాగా ఇష్టం ఉంటుంది. అపకారం చేసే పనులు అన్నిటినీ అంటే అపకారం చేసేటటువంటి పనులు చేయకుండా ఉంటారు అన్నమాట. అది అంటే న్యాయబద్ధంగానే ఉంటారన్నమాట. మంచి పనులు ఎందుకు శ్రద్ధ ఎక్కువగా ఉంటారు. మంచి సంతానం సౌభాగ్యాలు కలిగి ఉంటారు. సత్ప్రవర్తనతో జీవించేటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ కుంభలగ్నం. కుంభలగ్నం జన్మించినటువంటి స్త్రీ అధిక అధిక స్త్రీ సంతానం కలుగుద్ది. రక్తదోషములతో బాధపడుతుంటారు. ఎల్లప్పుడూ మంచి వస్త్రాలు ధరిస్తుంటారు. పెద్దల కొద్దిగా భయభక్తులతో ఉంటుంటారు. అధిక ధన వ్యయం చేస్తుంటారు. కొద్దిగా చేసిన మేలుని మర్చిపోయేటువంటి స్వభావం ఉంటుంది. దైవ కార్యములందు భక్తి శ్రద్ధలు మటుకు బాగా కలిగి ఉంటారు అన్నమాట. మీనలగ్నంలో జన్మించినటువంటి స్త్రీ ఎక్కువ సంతానం పొందుతూ కలుగుతుంటుంది. మన మనవాళ్ళు మనవరాళ్ళు కూడా బాగా ఎక్కువగా ఉంటారు. భర్తడల అనురాగం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. బంధువులు స్నేహితులు కూడా బాగా గౌరవిస్తుంటారు. ఎందుకంటే చేప కదా, చేపనే అందరూ చేపను పిసటం కానీ వీళ్ళు ఎవరిని ఏం చేయలేరు. అందువలన వీళ్ళు కొద్దిగా మంచివాళ్ళు కనుక ఈ మీన లగ్నం మీనరాశి మీనరాశి వాళ్ళని పెళ్లి చేసుకునేటప్పుడు కొద్దిగా ఎక్కువగా మనం శ్రద్ధ వహించేటట్టయితే కొద్దిగా మంచి లైఫ్ పార్ట్నర్ పొందినటువంటి వాళ్ళు అవుతారు. బ్రాహ్మణుల ఎడ దైవం ఎడ భక్తి కలిగి ఉండి ఆ యొక్క అప్పు చెప్పిన పని కొద్దిగా బాగా చేసేటువంటి లక్షణాలు అనేటటువంటివి ఉంటాయి. ఇతరులు వీళ్ళని ఏడిపించడం కానీ వీళ్ళు ఎవరిని ఏడిపించడం అనేది ఉండదు అనమాట. మంగళం మహత్ శుభం భూయాత్.